రామా ఫలం చెట్టు మొగ్గ తొడిగిందండి. మొన్న మొన్నటి వరకు చెట్టు కొంచెం డల్లగా ఉండేది. అక్కడక్కడ కొన్ని ఆకులు ఎండిపోయి, అక్కడక్కడ కొన్ని ఆకులు రాలిపోయి అలా ఉండేదండి. ఈ సంవత్సరం ఈ చెట్టు కాస్తుందో లేదో అనిపించింది. కానీ సీజన్ వచ్చేటప్పటికి చూడండి చెట్టు ఎంత బాగా తయారైంది. అదిగోండి మొగ్గ తొడిగింది కదండి. ఏదైనా కానీ సృష్టిలో ఉన్న రహస్యం, దాని సీజన్ వచ్చేటప్పటికి చెట్టు బాగా పెరిగి మొగ్గ అయితే వచ్చేసిందండి. కొన్ని మొగ్గలు ఉన్నాయి, కొన్ని పువ్వులు ఉన్నాయి, ఇంకా చుట్టుపక్కల వస్తున్నాయి అన్నమాట. మనంతుగా మనం ఆ చెట్టుకి ఇచ్చే ఎరువులు కానీ, సేవ కానీ, నీరు కానీ, దానికి చేయవలసిన సేవలన్నీ కూడా చేసి అందిస్తే, కుదుళ్ళు తవ్వ తవ్వడం, పాదులు అంటాం కదండి, పాదులు తవ్వడం అంటాం కదా, పాదులు తవ్వి ఎరువులు వేసి వాటర్ ఇస్తే ఏ సీజన్కి మనకి ఇవ్వాల్సిన ఫలితం ఆ సీజన్లో ఇచ్చేస్తాయండి చెట్లు. ఈ మధ్య పడిన వర్షాలకు కూడా చెట్టు బాగా తేరుకుందండి. అలాగే మేము కూడా టైంకి ఎరువులు, వాటర్ కూడా అందిస్తుంటాము. డ్రిప్ ఇరిగేషన్లో అందిస్తుంటాం వాటరు. నచ్చితే please like, share and subscribe.